ముమ్మిడివరం మండలం మర్లపాలెం పంచాయతీ కొత్తలంక శివారు తోట్లపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ జానకి సమేత కోదండ రామాలయ ప్రతిష్ట కార్యక్రమం శ్రీకంఠం ప్రభాకర శర్మ పర్యవేక్షణలో కాలకూరి కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో వేద పండితులచే ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభించగా, సమరసత సేవా ఫౌండేషన్ ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు పర్యవేక్షణలో గ్రామ సర్పంచ్ విత్తనాల నాగబ్రహ్మేశ్వరరావు ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా శ్రీ సీతారామచంద్రుల విగ్రహాలను మాతృమూర్తులు, గ్రామస్తులు, విద్యార్థులు, ఆలయ కమిటీ వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేకంగా అలంకరించిన వాహనం ముందు పసుపు నీళ్లు, పువ్వులు చల్లుతూ శ్రీరామ సంకీర్తన చేస్తూ పురవీధులలో గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎఫ్ మండల కమిటీ కన్వీనర్ బొక్క రామకృష్ణ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మన సనాతన సాంప్రదాయాలను, ఆచారాలను ఆచరిస్తూ దేశం కోసం, ధర్మం కోసం యువత ముందుండాలని అన్నారు.
శ్రీరాముడు మాయన్న సీతమ్మ లక్ష్మణ ముగ్గురము శ్రీరామ సీతమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అవకాశం ఉండేలాగా ఓ సైడ్కి పెట్టిన బళ్ళు అనేది తీయండి. అక్కడ అలాగే మహిళలందరూ ఆరున్నర ఏడు గంటల కల్లా ఇక్కడ ఉండాలి. ఈ రాత్రి మగడం మగడాలు అమ్ముతారు. అది కొనుక్కుని ఈ రాత్రి గత్తలో వేయాలంటే రామి జరిగే కార్య సాయంత్రం కార్యక్రమంలో చేయడం. అలాగే రేపు శిఖర మరి గత్తలో వేసినప్పుడు కానీ దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ అన్నసమారాధన భోజనం చేయడం, కార్యక్రమాన్ని విజయం చేయడం, ఇదంతా కూడా మీ క్షేత్రం. జై గురుదత్త, జై జై గురుదత్త. విగ్రహాలు నింపే వాళ్ళు మాత్రం యాభై ధాన్యమే పడుకోబెట్టిన రాముడికి రక్షణ ఉండాలి, అవకాశం ఉంటాయి. అందుచేతను వాటిలో మాత్రం రక్షణ చేసుకోవాలి. జై గురుదత్త. తిమ్మాలి. జై శ్రీరామ్.
అయ్యా దంపతులు రావాలి, దంపతులు లోపల కూర్చోండి, రావచ్చు.
ఆస్తే వరుణోధిపతిశ్చరశ్చ రాజే రక్షతాయశ్చాధిపతర్యశ్చ గోప్తాదాభ్యాం నమస్తౌ నో మృడయతాం తే యద్విష్మాయస్య యద్విష్మాయస్తనో.
సంవత్సరాయ గురవే నమః.
మంత్రాలన్నీ కూడా పఠిస్తున్నారు. వేదంలో చెప్పినటువంటి నాలుగు వేదాలు రుక్కులు చెప్పి ఈ జలాన్ని అభిమంత్రమైన తర్వాత విగ్రహాల మీద చల్లుతారు సాయంత్రం. అటువంటి కార్యక్రమం నాలుగు వేదాల్లో ఉన్నటువంటి మంత్రాలని అభిమంత్రణ చేస్తున్నారు. అదే వరుణ పూజ.
చక్షుషాయ మనసా మనసా యచ్చ వాచా గృహాసి తంత్రా మే అస్తి తేన.
అమ్మ ధాన్యం పోయకూడదు.